ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు అడ్డగోలుగా ఫీజులు వసూలు చేస్తున్నాయి. ప్రతి ఏటా ఇష్టారీతిన ఫీజులను పెంచుకుంటూ పోతున్నాయి. లక్షల్లో జీతాలున్న ఉద్యోగులు సైతం పిల్లల ఫీజులకే తమ ఆదాయం మొత్తం వెచ్చించాల్సిన పరిస్థితి నెలకొంది. పిల్లల భవిష్యత్తు బాగుండాలని ప్రతి తల్లిదండ్రులు తమ బలహీనతను ఆసరాగా చేసుకుని ఈ స్కూల్ యాజమాన్యాలు ఇష్టారీతిన వ్యవహరిస్తున్నాయి. నగరంలోని కొన్ని పాఠశాలల్లో అయితే ప్రతి ఏటా 20 నుంచి 30% వరకు ఫీజులను పెంచుకుంటూ పోతున్నాయి. 5 ఏళ్లలోనే ఫీజు రెట్టింపు అవుతోంది. ఏ ఉద్యోగ వేతనం కూడా 5 ఏళ్లలో అంత రెట్టింపు కాదు. కానీ స్కూల్ ఫీజులు మాత్రం రెట్టింపు కావడంపై తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. విద్యాశాఖ అధికారులు స్కూల్స్ ప్రారంభ సమయంలో హడావిడి చేయటం, ఆ తర్వాత యథావిధిగా కొనసాగటం షరా మామూలైపోయింది. తల్లిదండ్రులు, ప్రజా సంఘాలు ఎవరు ఎంతగా చెప్పినా కూడా ఈ ఫీజుల విషయంలో ఎలాంటి మార్పు కనిపించటం లేదన్న విమర్శలు కూడా ఉన్నాయి. హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాల్లో స్కూల్ ఫీజులకు అడ్డు అదుపు లేకుండా పోతుందని కూడా ఆరోపణలు వస్తున్నాయి. స్కూల్ పేర్లతో మాయ చేసి ఇంటర్నేషనల్ స్కూల్ అని, national Cambridge school, international language బోధిస్తామని ఇలా నానా రకాలుగా అధిక ఫీజులను అదనంగా యాజమాన్యాలు వసూలు చేస్తున్నాయి. రాష్ట్రంలో టాప్ ఇంజనీరింగ్ కాలేజీల్లో ఉన్న ఫీజు కన్నా ఈ ప్రైవేట్ స్కూళ్లలో ఫీజు ఎక్కువగా ఉంటుందని తల్లిదండ్రులు వాపోతున్నారు. ఇంజనీరింగ్ కాలేజీల్లోని ఉన్నత విద్యావంతులు ల్యాబ్ ఫెసిలిటీ ప్రైవేట్ స్కూళ్లలో ఏమైనా అదనంగా ఉన్నాయా అంటూ మండిపడుతున్నారు. నర్సరీ నుంచి 10వ తరగతి వరకు దాదాపుగా 13 ఏండ్ల పాటు ఫీజు చెల్లించుకుంటూ పోతుంటే ఆస్తులు అమ్ముకోవాల్సి వస్తుందని, దీంతో అప్పుల పాలు కావటం ఖాయమని వారు ఆందోళన చెందుతున్నారు. సంపాదించిన దాంట్లో కనీసం రూపాయి కూడా పొదుపు చేయలేని పరిస్థితికి వస్తున్నామని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక స్కూల్ ఫీజు ఒక్కటే కాకుండా రకరకాల ఫీజుల పేర్లతో తల్లిదండ్రుల కష్టార్జితాన్ని దోచుకుంటున్నారన్న ఆరోపణలున్నాయి. ఒక స్కూల్లో సిబిఎస్ఈ సిలబస్ అని, మరో స్కూల్లో ఐసిఎస్ఈ, కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ స్టాండర్డ్ అని, లైబ్రరీ, కంప్యూటర్, అడిషనల్ క్లాసులు, ఐఐటి, జేఈఈ కోచింగ్, ప్రైవేట్ క్లాసులు, స్పెషల్ క్లాసులు, బిల్డింగ్ ఫీజు, స్పోర్ట్స్ ఫీజు ఇలా రకరకాలుగా ఫీజులు వసూలు చేస్తున్నారు. ఇంకా చెప్పాలి అంటే గ్రౌండ్ కూడా ఉండని స్కూల్కి స్పోర్ట్స్ డ్రెస్ అని, స్పోర్ట్స్ షూ అని వసూలు చేస్తున్నారు. వీటికి అదనంగా బస్సు, వ్యాన్, రవాణా ఫీజులు ఇవి కూడా. వీటితో పాటు school day, sports day, cultural activity ఫీజులు, మరోవైపు యూనిఫామ్ వారి దగ్గరే కొనటం, వారు సూచించిన పుస్తకాలే కొనటం, ఇంకా టెక్స్ట్ బుక్స్ బయట కొనుక్కోమనటం, స్పోర్ట్స్ యూనిఫామ్ అని, మెగా డే అని, ఇతర ప్రత్యేక రోజులకు వేలల్లో ఫీజులు, ఇలా ఒక్కటేమిటి రకరకాల ఫీజుల పేరుతో తల్లిదండ్రుల రక్తం తాగుతున్నాయన్న ఫిర్యాదులు ఉన్నాయి. కొన్ని స్కూల్స్ అయితే ఏకంగా ఏసీ క్లాస్ రూమ్లు, ఏసీ బస్సులు పెట్టి లక్షల్లో ఫీజులు వసూలు చేస్తున్నాయి. ప్రైవేట్ స్కూల్ ఫీజుల నియంత్రణ, స్కూల్ రవాణా వ్యవస్థ, విద్యా హక్కు చట్టం అమలుపై ప్రతి సంవత్సరం ప్రభుత్వం ఏదో ఒక ఆదేశాలు జారీ చేస్తూనే ఉంది. అయితే జీవో రాగానే అందులో లోపాన్ని పట్టుకొని ప్రైవేట్ స్కూళ్లు కోర్టుకు వెళ్లటం, స్టే తెచ్చుకోవటం పరిపాటిగా మారిపోయింది. స్కూల్ ఫీజులపై ప్రభుత్వం 1994 జనవరి 1న జీవో నెంబర్ 1ని, 2009లో జూన్ 18న జీవో నెంబర్ 376, 2009 ఆగస్టు 6న జీవో నెంబర్ 91 స్కూల్ భవన నిర్మాణాలు ఏ విధంగా ఉండాలన్న దానిపై 2008 సెప్టెంబర్ 27న జీవో 123ని, 2008 జూలై 7న ఎంతమంది విద్యార్థులు ఉంటే ఎంత మైదానం ఉండాలి అన్న విషయాలపై జీవో 88ని విడుదల చేశారు. విద్యా హక్కు చట్టం కింద ఒక్క క్లాసులో 25% సీట్లను ఎస్సీ, ఎస్టీ, వికలాంగులు, బీసీ, మైనార్టీలకు ఇవ్వాల్సి ఉంటుందని పేర్కొంటూ 2010 జూలై 30న జీవో 44 ద్వారా ఆదేశాలు జారీ చేశారు. స్కూళ్లలో అడ్మిషన్లకు విద్యార్థులకు ఎలాంటి ప్రవేశ పరీక్ష పెట్టవద్దన్న విద్యా హక్కు చట్టం స్పష్టం చేస్తుంది. ఈ విషయాన్ని ప్రభుత్వం 2010 జూలై 30న జీవో నెంబర్ 42 ద్వారా ఆదేశాలు జారీ చేసింది. ఈ జీవోలన్నీ జీరోలుగానే ఉంటున్నాయని, అమలు ఎప్పుడు అంటూ తల్లిదండ్రులు, విద్యార్థి సంఘాల నాయకులు కూడా ప్రశ్నిస్తున్నారు.